బీహార్ ఎన్నికల్లో పోటాపోటీగా హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇంటికో ఉద్యోగం, అలాగే ఉచితంగా విద్యుత్ అట. బీహార్ శాసనసభ ఎన్నికల్లో తమను గెలిపిస్తే ప్రతి ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు నెలకు 200 యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా ఇస్తాము అనేది ఇండియా కూటమి ప్రకటించింది. ఐఎన్డిఐఏ కూటమి. పాత పింఛన్ పథకం అంటే ఓపీఎస్ పునరుద్ధరిస్తాము అనేది కూడా భరోసా ఇచ్చింది. సీఎం అభ్యర్థి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఈ మేరకు ఎన్నికల ప్రణాళికను అంటే మేనిఫెస్టోని ఆవిష్కరించారు. కాంగ్రెస్ సీనియర్ నేత Pawan ఖేరా, అలాగే సిపిఐ లిబరేషన్ ప్రధాన కార్యదర్శి దీపాంకర్ భట్టాచార్య తదితరులు కలిసి ఈ మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి ప్రతిజ్ఞ కూడా చేశారు. ఆచరణాత్మక పరిష్కారాలతో 25 ప్రధాన అంశాలను మేనిఫెస్టోలో చేర్చారు. ప్రభుత్వం ఏర్పడిన 20 రోజుల్లోనే ఉద్యోగ కల్పనకు కొత్త చట్టాన్ని ప్రవేశపెడతాం, ఉపాధి హామీ పథకాన్ని 20 నెలల్లో అమలు చేస్తాం, తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న వారి సేవలను క్రమబద్ధీకరిస్తాం, జీవికా దీదీలకు దీనిని వర్తింపజేసి 30,000 జీతం ఇస్తాం, IT పార్కులు, సెజ్లు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకొస్తాం, కళ్ళుపై నిషేధం ఎత్తేస్తాం, మద్య నిషేధ చట్టాన్ని సమీక్షిస్తాం, ఎస్సీ ఎస్టీలపై దురాఘాతాల నిర్మూలన చట్టం ఏదైతే ఉందో ఆ తరహాలో అత్యంత వెనుకబడిన వర్గాల కోసం కూడా చట్టం తీసుకొస్తాం, రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తివేయించే తీర్మానం చేస్తాం, రాష్ట్రాన్ని నెంబర్ 1గా చేయాలనే సంకల్పం మాకుంది అంటూ తేజస్వి యాదవ్ పేర్కొన్నారు. ఏది ఏమైనా బీహార్ ఎన్నికల నేపథ్యంలో పోటాపోటీ హామీలు, ఒక పక్క ఎన్డీఏ గెలుపు ధీమా వ్యక్తం చేస్తుంది మరోసారి అధికారంలోకి వస్తామని, కానీ ఎలాగైనా అధికారంలో రావాలనుకుంటుంది ఐఎన్డీఐఏ, అందుకే ఈ తరహా ప్రకటనలు చేస్తున్నారు. మరి ప్రజలు ఎంతవరకు ఎవరు గెలిపిస్తారనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది.